ప్రేక్షకులందరికీ నమస్కారం ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిషరత్న జ్యోతిష సామ్రాట్ చింతా రుక్మాన్ గదరావు గారు మనతో ఉన్నారు గురువుగారితో మాట్లాడదాం నమస్కారం గురుగారు మాతృదేవభ భవ గురుగారు శాస్త్రంలో ఎన్నో రకాల దోషాలకి ఎన్నో రకాల పరిష్కార మార్గాలు ఉన్నాయి ఇప్పుడు మనం కాలసర్ప దోషం గురించి మాట్లాడదాం ఇది అత్యంత శక్తివంతమైనది ఈ దోషం ఉంటే చాలా వరకు ఇబ్బందులు ఉంటాయని చెప్పి చెప్తూ ఉంటారు సో మరి ఒక మనిషికి కాలసర్ప దోషం ఉందని చెప్పి మనం ఎలా తెలుసుకోవాలి ఎలాంటి సంకేతాలు మనకు అందుతూ ఉంటాయి దీని నుంచి బయటపడడానికి ఎవరు చెప్పని ఎక్కడ వినని అద్భుతమైన రెమెడీ ఒకటి మాకు తెలియజేయండి కోరుకు కాల సర్పదోషం దీని ప్రారంభమే కాలంతో స్టార్ట్ అవుతుంది అంటే ఎవరికైతే ఈ కాల సర్పదోషం ఉంటుందో వాళ్ళ జీవిత పర్యంతము ఈ యొక్క దోషం ఉంటుందని అర్థం రాహుకేతుల మధ్య సవ్యంగానూ అపసవ్యంగాను ఎలాగైనా సరే గ్రహాలు చంద్రరాశి లగ్నము అన్నీ కూడా బంధించబడితే దీన్ని కాల సర్ప దోషంగా పరిగణిస్తారు అంటే ఏ గ్రహము కూడా ఫలితం ఇవ్వకుండా అడ్డుకుంటాయి ఈ రాహుకేతువులు మరి ఈ దోషం యొక్క పరిణామాలు ఎలా ఉంటాయంటే విద్యలో ఆటంకాలు తర్వాత కష్టపడి పడిలేసి బొట్టాబొటీగా ఒక స్థాయికి వస్తే ఉద్యోగంలో అవ అవాంతరాలు వివాహ విషయంలో తడబాట్లు తర్వాత భార్యాభర్తల అన్యోన్యతలోను తర్వాత పిల్లల పుట్టే విషయంలోను తర్వాత జీవితంలో పురోగతి సాధించడంలోను పరువు ప్రతిష్టలోను అంట్లో ప్రధానమైనటువంటి అన్నీ చెప్పేస్తా నేను ఇప్పుడు వీటిలో తగులుకుంటే మనిషి ఏమవుతాడు వాళ్ళు ఇది ఏమీ రాదని అర్థం వీళ్ళకున్న ధైర్యం ఎవరికీ ఉండదు వీళ్ళకున్న భయం కూడా ఎవరికీ ఉండదు అంటే కొద్ది రోజులు ధైర్యంగా ఉంటారు కొద్ది రోజులు భయపడుతూ ఉంటారు అదే స్థాయిలో భయం వచ్చేస్తుంది ఊహించుకుంటూ ఉంటారు ఇలా వస్తే ఇలా అయితే ఇలా అయితే ఇంత డబ్బులు వస్తే దీనికి ఇంత దీనికింత దీనికి ఇంత ఎస్టిమేషన్లోనే ఉంటారు కాబట్టి తీరులో ఉంటారు కూడా ప్రాక్టికల్స్లోకి రాలేరు బ్యాక్ పెయిన్ ఉంటుంది కళ్ళలో పాములు ఎక్కువ కనిపిస్తాయి అంటే ఈ కాల దోషం ఉన్న వాళ్ళకు సంతానం కూడా ఆడపిల్లలు ఎక్కువ పుట్టనే అవకాశం ఎక్కువ ఉంటుంది అంటే అయిపోతుంది మరి సర్పదోషము జాతకంలో పుట్టారు మరి ఇది ఎలా వీళ్ళకు ముందుగా డిజైన్ అవుతుందంటే వీళ్ళ పూర్వీకులు సర్ప విగ్రహాలను ప్రతిష్ఠించి ఆరాధించకుండా వదిలేసిన దేవతా సర్పాలను హింసించి ఉన్నా లేదా ఇతరత్ర ఏదైనా దైవాపచారం చేసి ఉన్నా ఇటువంటి బలమైనటువంటి తప్పిదాలు చేసుకుంటే ఖచ్చితంగా కాలసర్పదోషం ప్రాప్తిస్తుంది కాబట్టి కాల దోషానికి మనకు ఇప్పటి వరకు తెలిసినటువంటి రెమెడీసు పుట్టలకు పాలబోయిండని జంట నాగుల సర్పాలను విగ్రహాలను ప్రతిష్ఠించండి వాటికి పాలభూష అభిషేకం చేయమని రకరకాల సర్పాలయాలకు రమ్మని నాగుల చవితి వస్తే విశేషంగా పూజ చేయమని చెప్తూ ఉంటారు మా తంత్రజ్యోష విధానంలో మేము వీటన్నిటికీ పూర్తిగా ఎంకరేజ్ చేయము అంటే దోషానికే ఎలా పూజ చేస్తాము దోషానికి పూజ చేయకూడదు అంటే గాయం పైన మళ్ళీ గాయం చేసినట్టు ఉంటుంది మేము చెప్పేది శాశ్వత పరిష్కారము అని అడిగారు కాబట్టి గరుకుమంతుడు యొక్క ఆరాధన చేస్తే సర్పదోషం పోతుంది ఆయన సర్ప జాతి నిర్మూలనకే అవతరించిన దేవత ఆయన కాబట్టి గరుకుమంతుడు ఆరాధన ఎలా చేయాలి గరుకుమంతుడు శ్రీ మహావిష్ణువు యొక్క ఆలయంలో వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయంలో ఎదురుగానే ఉంటాడు ఆయన ఒక వాహనం కాబట్టి గరుకుమందు ఆరాధన ఎంత విశేషంగా చేస్తే కాలసర్ప దోషం అంత బలహీనపడిపోతుంది అది వదిలేసి దోషానికే పూజ ఏమవుతుంది దోషమే పెరుగుతుంది ఇప్పుడు మా పరిశీలనలో కూర్చున్నటువంటి ఎన్నో జాతకాలకు మేము సర్ప ఆరాధన చేయకూడదు అంటే అయ్యో మేము చేసేసాము చేసినాక ఇంకా ఇబ్బందులు ఎక్కువైనాయని చెప్పిన వాళ్ళే కానీ అది చేసి మేము బాగుపడ్డామని చెప్పిన వాళ్ళు ఒక్కరు లేరు ఎందుకంటే అదే శాశ్వత పరిష్కారం అయితే వాళ్ళ జాతకం మా దగ్గర రాదు వాళ్ళది పరిహారం చేసి రిలాక్స్ అయిపోతారు మళ్ళీ మా దగ్గర ఏంటి జాతకం చేయాల్సి వస్తుంది బాగుంటే ఎవరు జాతకం ఎవరండి మరి ఏం చేస్తున్నారు దోషానికే పూజ చేసి దోషం చుట్టూనే బడి ఏడుస్తున్నారు అంటే ఇబ్బందులు అక్కడే ఇంకా ఎక్కువ చేసుకుంటున్నారు ఆరాధన చేయడం వల్ల ఏమవుతుంది ఎప్పుడైతే గరుకుమంతి దగ్గరికి వెళ్తామో ఇమ్మీడియట్ సర్పదోషం అక్కడికి వెనక్కిస్తుంది కంటిన్యూగా ఆరాధన చేసుకుంటూ ఉండడం వల్ల మన దరిదాపులకు సర్పదోషం రాదు మరి కొన్ని రకాల తాంత్రిక ప్రయోగాల్లో సర్పకట్టు కడతారు ఆ సర్పకట్టు విప్పేది చాలా కష్టం కట్టుతో దాన్ని విప్పేయచ్చు గరుడు మంత్రాన్ని చదివితే సర్పకట్టు విడిపోతుంది ఇంక వేరే మార్గం లేదు కాబట్టి ఇంత క్లియర్గా మనకు చారిత్రక ఆధారాలు లభిస్తున్నాయి మరి గరుకుమంతుల వారికి ఎలా ఆర్థం చేసుకోవచ్చు అంటే మా దగ్గర హస్త కరంగొలి తంత్ర విగ్రహం ఉంది రెండు లక్షల నలభై వేల సార్లు ఆ మంత్ర మంత్రాన్ని హోమం చేసి ఆ మంత్రం యొక్క శక్తిని ఈ విగ్రహానికి నిక్షిప్తం రిజిస్ట్రేషన్ చేస్తాం అనమాట గరుడమాలా మహామంత్రము గరుడ పంచాక్షరి మంత్రము ఇదే హోమాన్ని రేపు నెల అంటే జూన్ పదహైదవ తేదీలోపు ఇంకా డేట్ అనౌన్స్ కాలేదు ఇక్కడే మన కూకట్పల్లిలో కామాక్షి సమేత ఆలయంలో సుమారు వెయ్యి గరుడు విగ్రహాలను ఇప్పటివరకు తెలుగు రాష్ట్రాల ఎవరికి తెలియనటువంటి ఇప్పటి వరకు ఎవరు చేయనటువంటి గరుడ హోమాన్ని అతి భారీ ఎత్తున నిర్వహిస్తున్నాం పాల్గొనదలుచుకున్న వాళ్ళు గరుడ హోమంలో పాల్గొనవచ్చు దానికి తగిన రుసుము ఉంటుంది విగ్రహాన్ని కూడా అక్కడే తీసుకోవచ్చు ఆ హోమంలో పాల్గొంటే కూడా సర్పదోషము ఆ హోమం యొక్క ఆవరణలో ఉన్న వాళ్ళందరూ కూడా నశించిపోతుంది ఇక విగ్రహం తీసుకున్న తర్వాత దానికి డైలీ పూజ పూచేయాల గురుగారు ఎలాంటి నియమాలు పాటించాలి సాధారణంగా మన ఇంట్లో ఉన్నప్పుడు మనం ఒక ఫోన్ తీసుకుంటాము దానికి కనీస నియమాలు ఏంటి దానికి స్క్రీన్ గార్డ్ వేసుకోవడము దానికి చుట్టూ మళ్ళీ పౌచ్ వేసుకోవడము దాని ఛార్జింగ్ పెట్టుకోవడము దానికి బ్యాలెన్స్ వేసుకోవడము కనీస ధర్మాలు పాటిస్తాం అంటే ఒక ఏకంగా ఒక దేవతా విగ్రహం ఇది నైవేద్యాలు కను ఖచ్చితంగా పెట్టాలి నైవేద్యాలు పెట్టకపోతే దేవతను అవమానించినట్టు మన అతిథిని అవమానిస్తే ఎంతో తప్పు దేవతను అవమానిస్తే అంతకు రెట్లు తప్పు కాబట్టి డ్రై ఫ్రూట్స్ లాంటివి కొబ్బరికాయ తేనె బెల్లము అటుకులు చెరుకు రసము పరటి పండ్లు ఇట్లాంటివి సహజ సిద్ధమైనటువంటి నైవేద్యాన్ని సమర్పించవచ్చు పాలు నిషిద్ధం ఎందుకంటే పాలు ప్యాకెట్ పాలు పెట్టకూడదు అదేవిధంగా ఉడికించిన ఆహారం నిషిద్ధం మనం ఆ దేవతలు తినగలకి ఎంత గొప్పగా మనం వండలేం ఈ కరుంగలి గరుడ అభయహస్త గరుడ విగ్రహం ఎందుకంటే అనేది చుట్టూ ఎక్కడుంటే అక్కడ చుట్టూ ఆరు మీటర్ల వరకు నెగిటివ్ ఎనర్జీ ఉండదని నేను ఒక వీడియోలో చూశాను ఆయన ఒక మిషన్స్తో చూపించారు మహానుభాడోకైనా చాలా ఆశ్చర్యం వేసింది నాకు బ్లాక్ ఎబోని బెనిఫిట్స్ అని కొడితే గూగుల్లో మనం చదవలేనంత ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాల యొక్క చెక్కతో చెట్టుతో ఉన్నాయి ఆ చెట్టుతో చేసినటువంటి ఆ చెక్కతో చేసినటువంటి అభయహస్తం ఎక్కడైనా గరుకుముందుల వారు ప్రసన్న వదనంతో ఉంటారు నమస్కార వదనంతో ఉంటారు భక్తి పారవర్శనలు ఉంటారు ఇక్కడ ఆయన ఉంటాడు అనమాట నా దగ్గరికి వచ్చిన వాళ్ళు నన్ను నమ్ముకున్న వాళ్ళు కాపాడుతాను అభయ హస్తం అంటే కాబట్టి ఈ విగ్రహాన్ని ఇప్పుడు మేము కొన్ని వేల మందికి ఇప్పటికే ఇచ్చాము చక్కగా ఆరాధించుకుంటున్నారు మరి ఇది కాలసర్పదోషణ సమూలంగా నిర్మూలిస్తుంది ఎటువంటి సందేహం లేదు ఆ గరుడ విగ్రహాన్ని మేము ఇచ్చేదానితో పాటు ఒక పూజా విధానం పుస్తకం కూడా ఇస్తాం ఆయనకు ఉన్నటువంటి మంత్రాలు గరుడమాల మహామంత్రం అన్ని కూడా ఇస్తాము హోమ రక్ష ఇస్తాము హోమంలో హోమ వస్తువాన్ని ఇస్తాము అది ఒక ఎర్రటి గుడ్డులో కట్టి గడపలో సింహద్రలో కట్టుకోవచ్చు తర్వాత వాటితో పాటు కుబేర కుంకుమ లక్ష్మీ కుంకుమ విభూతి కూడా ఇస్తాము ఇంకా జీవిత పర్యంతం ఆయన సర్పదోషం వల్ల దరిదాపులకు రాకుండా కాపాడతాడు దీనికోసం ఎక్కడెక్కడో వెళ్ళి ఏదేదో పూజలు చేసి డబ్బులు ఖర్చు ఫలితం ఉండదు మళ్ళీ వెతుకులాట ఎంతమందిని నమ్మాలి ఎంత డబ్బులు ఖర్చు పెట్టాలి ఎవరు నిజం చెప్తున్నారు ఎవరు అబద్ధం చెప్తున్నారు మన పరిస్థితి ఏంటిది ఇలా తిప్పేది కూడా సర్పదోషమే పాము కరిచిన వాడు ఒకచోట కూర్చో ప్రశాంతంగా ఉంటాడా కాలసర్ప దోషం ఉన్న వాళ్ళు ఇలాగే పరుగులు తీస్తారు ఎలా బతకాలి ఈ దోషం రూపంలో పరిస్థితులు వాళ్ళని కాటేస్తూనే ఉంటాయి నవ్వుల పాలు అవుతారు అవమానాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి కాబట్టి ఎంత దేవుడి దగ్గర వెయిట్ చేసినా కానీ ఉండదు కనికరం ఉండదు ఈ సర్పదోషాలు ఒక్కసారి దోషం ఏంటైతే ఆరో తరాలు ఉంటుంది ఇప్పుడు తెలుసుకుని నిర్మూలించుకోగలిగిన వాళ్ళు వాళ్ళే ఆరో తరం అవుతారు లేదంటే వాళ్ళు అనుభవించాల్సిన బ్యాలెన్స్ తర్వాత జనరేషన్స్ అది కంటిన్యూ అవుతూనే ఉంటుంది అది పరిస్థితి కాబట్టి సర్పదోషానికి శాశ్వత పరిష్కారం గరుడారాధనే ఇంకా వేరే ఆరాధన అంటే ఏది లేదు సర్పాలకే పూజించడం వల్ల అదే ఇంకా ఎక్కువ అవుతుంది గరుక్మంతులు సంబంధించి శక్తివంతమైన ఆలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయి గురుగారు ఎక్కడెక్కడ సందర్శిస్తే చాలా బాగుంటుంది అంటారు గరుత్మంతులు సంబంధించిన ఆలయాలు మనకు ఎక్కడెక్కడ ఉన్నాయంటే తిరుమలలో గరుడ సేవ జరుగుతుంది ప్రతి పూర్ణమికి పున్నమ్మి గరుడ సేవ చేస్తారు ఆ సేవలో పాల్గొని రావచ్చు తర్వాత కుంభకోణం దగ్గర నాన్ అనేటువంటి ఒక కోయిల్ ఉంది నాన్సియార్ కోయిల్ ఆ నాన్సియార్ కోయిల్లో గరుడ విగ్రహాన్ని ఊరేకం చేస్తారు ప్రతి సంవత్సరం అక్కడ ఉత్సవాలు జరుగుతాయి ఆ విగ్రహము ఫస్ట్ నలుగురు ఎత్తుకుని బయట వస్తారు ఊరేకం చేయని కొద్ది దూరం పోగానే బరువు ఎక్కిపోతుంది ఎనిమిది మంది పట్టుకుంటారు ఇంకొంత దూరం పోగానే మళ్ళీ పదహారు మంది పట్టుకుంటారు ఇంకొంత దూరం పోగానే ముప్పై రెండు మంది ఎత్తుకుంటారు అంత బరువు పెరుగుతుంది ఆనందంతో ఆ గరుడ విగ్రహంలో కూడా కళ అలా పెరిగిపోతుంది అలా అరవై నాలుగు మంది ఎత్తుకునే వరకు పెరుగుతుంది ఇప్పుడు కూడా చూసుకోవచ్చండి ఇప్పుడు కూడా జరుగుతున్న ఉత్సవం అరవై నాలుగు మంది మోస్తారు అంటే నలుగురి వల్ల ఏ పని కాదు తిరుక్కుని మళ్ళీ ప్రాకరాలను తిరుక్కుని వచ్చేకడికి మళ్ళీ తగ్గుతూ తగ్గుతూ చర నలుగురితో వచ్చేస్తుంది చివరికి నలుగరే మిగులుతారు లోపల పెడేస్తారు స్టిల్న ఈరోజు కూడా చూడొచ్చు నాన్చియార్ కోయిల్ నాన్సియార్ కోయిల్ అంటే ఆలయం ఆలయంలో ఉత్సవాలు జరుగుతాయి కాబట్టి నాన్చియార్ కోయిల్ అని కొడితే యూట్యూబ్లో వచ్చేస్తుంది దానికి సంబంధించినటువంటి ఆ విగ్రహాన్ని చూడొచ్చు అక్కడికి వెళ్ళి రావచ్చు గరుడ అనుగ్రహం కలుగుతుంది సర్పశాంతి జరుగుతుంది అదేవిధంగా శ్రీరంగం శ్రీరంగంలో రంగనాయకుల వారి ఆలయంలో అతి పెద్ద గరుడ విగ్రహం ఉంది స్వామివారు కూర్చొని ఉంటారు ఆయన గోరెలు కూడా ఇంతంత పొడవు ఉంటాయి ఇలా కూర్చుంటాడు ఆయన కాళ్ళ గోర్లు కూడా చాలా పొడవు ఉంటాయి అంత పెద్ద గరుడు విగ్రహం మనం ఎక్కడా చూడము అది ఎప్పుడూ వేల సంవత్సరాలకు ముందు ప్రతిష్ఠించినటువంటి విగ్రహం అక్కడ ఒక అరగంట కూర్చుంటే చాలు ఇంకా సర్పదోషం పరా అక్కడ వెళ్ళి అర్చన చేసుకుంటే చాలు తరచూ శ్రీరంగం వెళ్ళి వస్తూ ఉంటే చాలు తరచూ తిరుమలకు వెళ్ళి గరుడ సేవలో పౌర్ణమి రోజు వెళ్ళొస్తే చాలు తరచూ నాంచారయానికి వెళ్ళొస్తే చాలు గద్ద కనిపిస్తే ఈ వేలు ఓం గరుడ నమః వినత నమః విష్ణు వాహనవే వేనమహ అంటూ మనం కానీ తలుచుకుంటే మంచిది కాబట్టి ఇప్పుడు నేను నేనేందు విగ్రహం తయారు చేసిన దీనికి అనేది వ్యాపారం కోసం అయితే నేను చెప్పడం లేదు నైవేద్యాలు పెట్టలేని వాళ్ళు తీసుకోవాల్సిన అవసరం లేదు అది మాకు కూడా మంచిది కాదు నేను చెప్పిన ఆలయాలకు వెళ్ళి వస్తూ ఉంటే కూడా చాలు హ్యాపీగా ఖచ్చితంగా సర్ప శాంతి తగ కలుగుతుంది సర్ప దోషం పోతుంది గరుడు గరుకుమంతు యొక్క అనుగ్రహం కలుగుతుంది గరుక్మంతుని ఆరాధిస్తే లక్ష్మీనారాయణ ఆరాధించాల్సిన అవసరం లేదు ఆయన ఎక్కడుంటే వాళ్ళు అక్కడ ఉంటారు కాబట్టి ఈ ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు ఇవి తిరుమల గరుడసీమ అంటే ప్రపంచ ప్రసిద్ధి ప్రతి దేశము వాళ్ళకి సీక్రెట్ ఏజెన్సీస్ కంతా కూడా గరుడసీమలో పెట్టుకుంటారు ఎవడన్నా ఏదైనా కనిపెడితే డేగ కన్నులు రావటారు ఆపరేషన్ గరుడ అని కూడా చెప్పి మనం చాలా చూస్తాం మిషన్ ప్రపంచంలో జ్యోతిషింది లేదు కానీ గరుక్మంతుడే సెలెక్ట్ చేస్తారు వేరే పక్షి ఎందుకు బెటరు అది ఎంత హైట్ ఎగిరితే అంత క్లియర్గా కింద చూస్తుంది దాని కన్నులేం ఎంత ఉంటాయి ఆ నుంచి ఫ్లైట్ లాగా కింది దిగి ఇలా ఎత్తుకెళ్ళిపోతుంది మరి గరుక్మంతుల గురించి మరి ముస్లిం కంట్రీస్ పెట్టుకుంటున్నాయి క్రిస్టియన్ కంట్రీస్ పెట్టుకుంటున్నాయి హిందూ మతంలో మనం మన దేశం పెడుతుంది మరి వేరే పక్షికి ఆ సామర్థ్యం లేదు సీక్రేట్ ఏజెన్సీస్కి అసెంబ్లీ ఉంటేనే ఆ వాళ్ళకి వాల్యూ కాబట్టి మనకు హాస్పిటల్ సింబల్లో కూడా చూస్తే రెండు రెక్కలు ఎలా ఉంటాయి ఒక రెండు పాములు ఎలా చుట్టుకొని ఉంటాయి డిఎన్ఏ సర్పాలని ఇలా ఉంటుంది ఆ రెక్కలో ఫీనిక్స్ అని కూడా కొంతమంది చెప్తారు అది ఫీనిక్స్ పక్షివా గరుకు నాకు నాకైతే తెలియదు కానీ మాత్రం మనకు రెండు రెక్కలు కనిపిస్తాయి మరి హాస్పిటల్లో జ్యోతిషాస్త్రం చూస్తారా లేదు రెండు అంటే సర్పదోషము మనకు మాట్లాడుకుంటున్నాం మనం డిఎన్ఏ సర్పరూపంలో కదా ఉంటుంది కాబట్టి ఇక్కడ ఇలా చెప్తూ వెళ్తే ఆసక్తికరమైనటువంటి విషయం ఎంతైనా చెప్పచ్చు అందరూ ఆమోదయోగ్యమైన విషయాన్ని మాట్లాడచ్చు కాబట్టి గరుక్మంతుడు యొక్క ఆరాధన సర్పదోషానికి శాశ్వత పరిష్కారం అని చెప్పిన మొట్టమొదటి జ్యోతిష విధానం జ్యోతిష్య విధానం మాత్రమే ఆ యొక్క విగ్రహాన్ని ప్రాణప్రతిష్ఠ చేసి అభయహస్త కరుంగలే గరుక్మంత తంత్ర విగ్రహాన్ని ఇస్తున్నటువంటి జ్యోతిష విధానం జ్యోతిషం ద్వారా అందించబడుతుంది ఆ హోమాన్ని కూకట్పల్లలో ఇప్పటివరకు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరికి ఎవరికి తెలియదు ఎవరు చేయలేదు భారీ ఎత్తున చేస్తున్నాము దాన్ని తొందరలో డేట్ అనౌన్స్ చేస్తాము వచ్చి పాల్గొనొచ్చు శాశ్వత నిర్మూలన అంతే ఓకే దీని నుంచి ఎటువంటి సమస్య పడాల్సిన అవసరం లేదు ఆ మంత్రాలకు సంబంధించిన పుస్తకం కూడా ఇవ్వడం జరుగుతుంది చక్కగా కాలసర్ప దోష నివారణకు మంచి పరిష్కారం మాగ్రహం అయితే మాకు తెలియజేశారు గురుగారు మీ ఆధ్వర్యంలో జరిగే ఈ గరెడోము విజయవంతం కావాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాం ధన్యవాదాలు ధన్యవాదాలు